Bigg Boss season nine లో ఎప్పుడు ఏం జరుగుతుందనేది ఊహించడం చాలా కష్టంగా ఉంది. ఇక ఈ సీజన్ అంతా కూడా ట్విస్టుల మీద ట్విస్టులే కొనసాగుతుంది. అయితే దువ్వాడ మాధురికి హోస్టు నాగార్జున సరదా తీర్చి తనుజాకి బంపర్ ఆఫర్ ఇచ్చారనే చెప్పాలి. ఇక అసలు విషయానికి వచ్చేస్తే ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లో కొనసాగుతున్న దువ్వాడ మాధురి తన ఆట తీరుతోనే కాదు, తన మాట తీరుతో కూడా వచ్చి వారం రోజులకే బయట ఆడియన్స్ కి, లోపలున్న హౌస్ మేట్స్ కి చిరాకు తెప్పించింది. ఈ కిందలో భాగంగానే దువ్వాడ మాధురికి ఏదైతే హోస్ట్ నాగార్జున గారు పవర్ ఇచ్చారో, ఇమ్యూనిటీ పవరు, ఆ పవర్ ని వెనక్కి తీసేసుకున్నారనే చెప్పాలి. ఈ కిందలో భాగంగా మరి హోస్ట్ నాగార్జున గారు హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ లో ఎవరికి ఈ ఇమ్యూనిటీ పవర్ ఇస్తే బాగుంటుంది అంటూ హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ ని అడిగారు. దీంతో ఎక్కువగా అయితే గనక తనుజ అయితే కరెక్ట్ గా ఉంటుందండి. ఎందుకంటే ఆమె ఎప్పుడు ఆ ఇమ్యూనిటీ పవర్ ని ఉపయోగించాలనేది బాగా తెలుసు. అంటే సరే మీ ఆలోచన అలా ఉంది కాబట్టి ఒకసారి ఆడియన్స్ పోల్ కూడా పెడదామంటూ ఆడియన్స్ పోల్ కూడా పెట్టడం జరిగింది. అయితే తనుజాకి ఇమ్యూనిటీ పవర్ ఎంతవరకు వస్తే బాగుంటుంది, వచ్చినా యూజ్ ఉండదనుకున్న వాళ్ళు ఓట్ చెయ్యండి అంటూ ఆడియన్స్ కి ఇచ్చారు. అయితే కిందులో భాగంగా ఎక్కువ ఎయిటీ పర్సెంట్ తనుజాకి రావాలి అంటూ ఇమ్యూనిటీ పవర్ ఆడియన్స్ చెప్పడంతో మొత్తానికి హోస్ట్ నాగార్జున తనుజ హౌస్ లో ఉన్న కంటెస్టెంట్సే కాదు బయట ఉన్న ఆడియన్స్ కూడా ఆ ఇమ్యూనిటీ పవర్ నీ దగ్గర ఉంటేనే బాగుంటుంది అన్నారు. కాబట్టి మరి మొత్తానికి నీకు సేవ్ చేయడానికి ఈ ఇమ్యూనిటీ పవర్ అయితే వచ్చింది. అది నువ్వు ఎప్పుడు యూజ్ చేయాలి, ఎలా యూజ్ చేయాలనేది నేను చెప్తానంటూ హోస్ట్ నాగార్జున గారు మొత్తానికి ఆ తనుజాకి బంపర్ ఆఫర్ ఇచ్చారనే చెప్పాలి. మరి ఏదేమైనా సరే దువ్వాడ మాధురి దగ్గర నుంచి ఆ పవర్ లాక్కొని తనుజాకి ఇచ్చిన తర్వాత దువ్వాడ మాధురి ఫేస్ లో ఎక్స్ప్రెషన్స్ చూడాలి, నెక్స్ట్ లెవెల్ అనే చెప్పాలి. మరి మొత్తానికి హోస్ట్ నాగార్జున గారు తీసుకున్న నిర్ణయం తనుజాకి ఇవ్వడం, దానిపై మీ అభిప్రాయాన్ని జర కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.